ఎలక్షన్కి ముందు చంద్రబాబు నాయుడు గారు మా బీసీల జోలికి వస్తే ఖబర్దార్ అన్నారుగా, బీసీ డిక్లరేషన్ పెడతాను అన్నారు కదా, ఇది బీసీల పార్టీ అన్నారుగా. కానీ నిన్న గత 2-3 రోజుల నుంచి ఈ Gouthu Lacchanna గారి విగ్రహ ఆవిష్కరణ ఆ రచ్చ చూస్తుంటే ఇది నిజంగా లచ్చన్న గారికి అవమానంగా ఉంది. అది వీళ్ళకి కాదు, ఎవరైతే గౌడ సంఘానికి పెద్ద అయినటువంటి లచ్చన్న గారు ఉన్నారో ఆయనకి అవమానంగా భావిస్తున్నా నేనైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ విగ్రహావిష్కరణలు, కుల సంఘాల మీటింగులు, మత సంఘాల మీటింగులు, స్కూళ్ళు, గూడులు, రైట్, ప్రభుత్వ ఆఫీసులు, ఇవన్నీ కూడా కామన్ ప్రోగ్రామ్స్. అవన్నీ అది ఏ పార్టీకి సంబంధించినవి కాదు. కామన్ ప్రోగ్రామ్స్కి ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. It's open invitation for all కదా. ఒక చిన్న ఏదో ఒక హోటల్ రూమ్ తీసుకొని అక్కడ ఏదైనా ఒక సంస్థ మెంబర్స్ వరకు పెట్టుకునేటువంటి సంస్థలు ఉంటే అది వాళ్ళకి సంబంధించిన మీటింగ్ అని మనం అనుకోవాలి. Gouthu Lacchanna గారి విగ్రహావిష్కరణ తెలుగుదేశం కార్యకర్తల మీటింగు అని మీరు క్లియర్గా ఆ ఇన్విటేషన్లో పబ్లిష్ చేస్తే అప్పుడు ఓన్లీ తెలుగుదేశం వాళ్ళే వస్తారు. లేదు అంటే ఇన్విటేషన్ పేపర్లో తెలుగుదేశం వాళ్ళు మాత్రమే అలౌడ్ అని కనుక చెబితే అప్పుడు తెలుగుదేశం వాళ్ళే వస్తారు. ఒక కుల సంఘానికి సంబంధించినటువంటి పెద్ద ఆయన విగ్రహావిష్కరణ జరుగుతున్నప్పుడు if it is a open meeting for all, it is common meeting for all, ఇంత రచ్చ చేయటం అనేది నిజంగా Gouthu Lacchanna గారికి అవమానమే. ఇది ఇంత రచ్చ చేయకూడదు. ఇప్పుడు JOgi Ramesh గారు వెళ్ళారు, జోగి రమేష్ గారు వెళ్ళారని అక్కడ Gouthu Sirisha గారికి, ఈయన పార్థసారథి గారికి వార్నింగ్ ఇచ్చారు. జోగి రమేష్ని ఎందుకు పిలిచారు అన్నారు. వాళ్ళిద్దరూ మేము పిలవలేదు అన్నారు అనుకోండి. రమేష్ గారు పిలవకపోయినా కూడా వెళ్ళే హక్కు ఆయనకుంది, ఎందుకంటే అది కుల సంఘానికి సంబంధించినటువంటి మీటింగ్. అది ఎప్పుడైనా సరే ఏ పొరపాటు అయినా సరే అది అంతర్గతంగానే సెటిల్ అయిపోవాలి. పబ్లిక్గా ఒక బీసీ మంత్రి వచ్చి క్షమాపణ చెబితే, పబ్లిక్గా బీసీ మంత్రి క్షమాపణ చెబితే ఇక కార్యకర్తల యొక్క మనోధైర్యం ఏమవుతుంది? తెలుగుదేశం వాళ్ళు అది ఆలోచించలేదు. అదే వీళ్ళందరికీ కంపెనీలు, స్కూళ్ళు, ఆఫీసులు ఉన్నాయి. మీ స్టాఫ్, మీ యొక్క మీ దగ్గర పనిచేసే వాళ్ళు పొరపాటు చేస్తే చైర్మన్ లోపలికి రమ్మన్నాయని డోర్ వేసి లోపలికి పిలిచి చెడబడ తిడతాడు. లోపల బయట ఉన్న క్లర్కు కూడా తెలియదు లోపల ఏం తిడుతున్నాడు.
అదే చైర్మన్ బయటకు వచ్చి ఎంప్లాయీస్ ముందు తిడితే ఏమైంది? మరి రాజకీయాలు ఎలా చేస్తారా? మంత్రి Gouthu Sirisha గారు, మంత్రి పార్థసారథి గారు తప్పు చేశారా లేదా అనేది దాని గురించి నేను మాట్లాడట్లా. తప్పు చేసినా సరే, తప్పు చేయకపోయినా సరే, మీరు చేసే తప్పైనా రైట్ అయినా సరే, ఏదైనా సరే అంతర్గతంగానే జరగాలి తప్ప, లోపల నాలుగు గోడల మధ్య జరగాలి తప్ప, ఇలా పబ్లిక్ క్షమాపణ చెప్పించుకోవడం ఒక బీసీ మంత్రి చేత పొరపాటు. అది పబ్లిక్ క్షమాపణ అనేది చాలా పొరపాటు. అది బీసీ కులస్తులను అవమానించినట్టే. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళిద్దరికి, Gouthu Sirisha గారికి, ఆయన పార్థసారథి గారికి, కొలుసు పార్థసారథి గారికి, వాళ్ళిద్దరికి అవమానం. సో ఇది పబ్లిక్ క్షమాపణ చెప్పించుకోవటం పొరపాటు అని నేనైతే భావిస్తున్నాను. ఇప్పుడు గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళిద్దరు కూడా ఈ గౌతు లచ్చన్నకు సంబంధించినటువంటి మీటింగ్కి వాళ్ళిద్దరు కలిసి అటెండ్ అయ్యారు గతంలో. వాళ్ళిద్దరు అపోజిషన్ నాయకులేగా. ఎందుకు రూలింగ్ పార్టీ అపోజిషన్ పార్టీ ఇద్దరు కలిసి ఎందుకు అటెండ్ అయ్యారు? ఎందుకు అటెండ్ అయ్యారంటే అది కుల సంఘానికి సంబంధించినటువంటి మీటింగు. తెలుగుదేశం వాళ్ళు గౌరవిస్తారు, వైసీపీ వాళ్ళు గౌరవిస్తారు ఆ కులానికి సంబంధించినటువంటి పెద్దని. అది కామన్ మీటింగ్ జరుగుతున్నప్పుడు ఒక టీడీపీ వాళ్ళు ఉన్న సరే వైసీపీ వాళ్ళు ఉండకూడదు, వైసీపీ వాళ్ళు ఉన్న సరే టీడీపీ వాళ్ళు ఉండకూడదు, ఇది రచ్చ అనేది అసలు కాదు, అది కూడా కరెక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్నికలు అయిపోయిన తర్వాత నాయకులు మొత్తం కలిసిమెలిసి ఉండాలి. ఎందుకంటే వాళ్ళ అపోజిషన్ రూలింగ్ పార్టీ కలిసిమెలిసి పరిపాలన చేసుకోవాలి. మంత్రి పార్థసారథి గారు డైరెక్ట్గా వెళ్ళి నేను చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ చెప్తా అన్నారట. That is well and good. ఒకవేళ ఆయన పొరపాటు జరిగింది, పెద్ద ఆయన దగ్గరికి పోవాలి, పోయి సార్ పొరపాటు జరిగింది సార్ నేను చెయ్యను అని నాలుగు గోడల మధ్య చెప్పించుకోవాలి. వస్తానంటే అపాయింట్మెంట్ ఇవ్వలేదట. అపాయింట్మెంట్ ఇవ్వలేదు కాబట్టి ఆయన మీడియా ముందుకు వచ్చి 3-4 సార్లు క్షమించండి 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 అని. ఎస్సీ ఎస్టీ బీసీలని మీరు పబ్లిక్గా క్షమాపణ చెప్పించుకుంటారు, కాళ్ళు పట్టించుకుంటారు, కొడతారు, తిడతారు. మొన్న గతంలో ఈ యొక్క బూడిద గొడవ జరిగింది. ప్రభాకర్ రెడ్డి గారిని రమ్మంటే నేను రానన్నాడట అని చెప్పి న్యూస్లో వచ్చింది. ఒకవేళ అది ధిక్కరని అనుకోండి, ఇప్పుడు ఆయన్ని పబ్లిక్ క్షమాపణ చెప్పమంటే చెప్పగలడా ఆయన? చెప్పించండి ప్రభాకర్ రెడ్డి గారి చేత, మీ వల్ల కాదు. ఎందుకంటే ఓసీలో ఎవరు చెప్పరు. అది నాలుగు గోడల మధ్య అయిపోవాల్సినటువంటి క్షమాపణల్ని ఇలా పబ్లిక్గా క్షమాపణ చెప్పి అవమానించడమే కదా అది. టీడీపీ వైసీపీ వాళ్ళు ఇంకా కలవకూడదా? మరీ అంత రిస్ట్రిక్షన్ పెడతారు ఇక టీడీపీ వైసీపీ వాళ్ళు మీరు అసలు కలవకూడదని. చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారికి పొత్తు ఖరారైందా? కాలేదు కదా. మరి వాళ్ళిద్దరు కలిసి జైలుకి వెళ్ళారు కదా, కలిసి గొడవ చేశారు కదా, కలిసి ధర్నాలు చేశారు కదా.
మరి అపోనెంట్స్ కదా వాళ్ళు. బీజేపీకి టీడీపీకి గొడవ నడుస్తుంటే వీళ్ళందరూ వాళ్ళు వాళ్ళు అయితే పెద్ద పెద్ద వాళ్ళు ఏదైనా చేయొచ్చు. ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రం, బీసీలు మీ పార్టీలో జాయిన్ అయితే వాళ్ళ బంధువుల్ని, వాళ్ళ కులస్తుల్ని, వాళ్ళ ఫ్రెండ్స్ని, వాళ్ళ స్నేహితుల్ని, వేరే పార్టీల్లో ఉన్న వాళ్ళని ఇక కంప్లీట్గా శత్రుత్వం పెంచేసుకోవాలా? కుల సంఘాలు అందరూ పార్టిసిపేట్ చేస్తారు కదా. చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, మీ బీసీ కులస్తులకి అండగా చట్టం చేస్తా అన్నారే. ఎవరికి? ఏ బీసీ కులస్తులు చేస్తా అన్నారు? ఇప్పుడు వైసీపీ బీసీ అతను వచ్చాడని చెప్పి టీడీపీ బీసీలని ఇద్దరు క్షమాపణ చెప్పించుకునేదాకా తెచ్చారు. అంటే ఇప్పుడు మీ పార్టీ బీసీలని మీరు రక్షణ చేయలేకపోయారు, వేరే అపోజిషన్ పార్టీ బీసీలకి మీరు రక్షణ చేయలేకపోయారు. మరి ఏ దేశ పరలోకంలో ఉన్న బీసీలకి రక్షణ చట్టం తెస్తారా? డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ 14-19 మధ్యలో అసలు బీసీలకి ఒక రాజ్యసభ మెంబర్ని పంపించలే వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే చాలామంది బీసీలు రాజ్యసభలో చోటు కల్పించారు. ఇట్లా గతంలో ఇట్లాంటివి జరగలేదంటే చాలా జరిగినాయి. చంద్రబాబు నాయుడు గారు స్కిల్ స్కామ్ కేసులో జైల్లో ఉన్నప్పుడు వీళ్ళందరూ కలిసి తిరిగారు. పవన్ కళ్యాణ్ పురంధేశ్వరి గారు, పురంధేశ్వరి గారు పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ లోకేష్ గారు, లోకేష్ గారు పురంధేశ్వరి గారు, వాళ్ళందరూ మూడు మూడు వేరు వేరు పార్టీలు అవి, కానీ కలిసి చట్టాపట్టాలు వేసుకుని తిరిగారు. మంత్రి అనగాని ప్రసాద్, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కలిసి విదేశాలకి వెళ్ళినటువంటి ఒక న్యూస్ అప్పుడు తిరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు YSRCPలో ఉన్నారు, అనగాని ప్రసాద్ అప్పుడు టీడీపీలో ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసి విదేశాలకు వెళ్ళారు. ఆ రోజే మీరేమి అడగలేదే, క్షమాపణ చెప్పించలేదే అనగాని ప్రసాద్, అనగాని సత్యప్రసాద్ మీరేమి క్షమాపణ చెప్పించలేదే. గతంలో బూడిద పంచాయతీలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు రానన్నారు, మీరేమి క్షమాపణ చెప్పించలేదే. చంద్రబాబు నాయుడు గారు, జగన్ రాజశేఖర రెడ్డి గారు కలిసి పార్టిసిపేట్ చేశారు, మరి వాళ్ళిద్దరు ఎవరు క్షమాపణ చెప్పలేదే. ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే బానిసలుగా అనుకోవటం తప్పు, పొరపాటు. ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళకు కూడా ఫ్రెండ్స్, బంధువులు వీళ్ళందరూ ఉంటారు. ఇప్పుడు ఏదేమైనా పబ్లిక్గా బీసీ నాయకుల చేత పబ్లిక్గా హెరాస్ చేసి సోషల్ మీడియాలో ప్రెజర్ తీసుకొచ్చేసి ఒక బీసీలని పబ్లిక్ క్షమాపణ చెప్పించుకోవటం, పబ్లిక్ క్షమాపణ చెప్పించుకోవటం అనేది అన్యాయం, అక్రమం, దుర్మార్గం. ఇది బీసీలకి జరిగినటువంటి అన్యాయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే పబ్లిక్ క్షమాపణ చెప్పించుకునేంతవరకు వెళ్ళకూడదు. నిజంగా వాళ్ళు పొరపాటు చేస్తే మీరు ఇంట్లోకి పిలిపించుకొని, రూమ్లోకి పిలిపించుకొని నాలుగు గోడల మధ్య మీరు వాళ్ళని తిట్టాలి తప్ప ఇలా పబ్లిక్గా అవమానించడం అనేది పొరపాటు. Thank you.